బాబు గుడ్ మార్నింగ్.
వెళ్ళండి వెళ్ళండి, చెప్పండి ఇప్పుడు, చెప్పండి కథలయ్యా.
పనికిరాని మహేష్.
చెప్పండి ఇప్పుడు, చెప్పండి ఇప్పుడు.
రౌండ్లన్నిటికీ కూడా మన నాయుడు మాస్టర్తో పాటు డాక్టర్ గారు.
యంగ్.
Young dynamic hero.
Mahesh Sujatha దగ్గర ఎందుకు వెళ్తున్నారు రోజు?
Young dynamic hero.
ఎందుకు మహేష్, సుజాత నగర్ ఏం పని ఉంది నీకు?
సుజాత గారు కాదండి.
రోజు మేడం గారికి అబద్ధమాడి నువ్వు రోజు 5 గంటలకు వచ్చేసి ఆఫీస్కి వెళ్తే 4 గంటలకు వెళ్ళిపోతున్నావు అంటున్నారు, ఇంటికేమో
ఆ, మేడం గారికి కనబడితే వీడియో మనవాడికి ఉంటుంది పెంట పెంట.
ఆ, అవును, అందుకని ముందు మీరు సెర్చ్ చేయండి ముందు.
8 గంటలకు వస్తున్నావు. దీని సంగతి ఏంటి తేల్చి ముందు.
సెట్
ఏం టచ్, నువ్వేం టచ్
ఇంతమంది
బాగా
చేస్తున్నావు అడుగుతున్నావు మేము.
ఉన్నారు కాబట్టి సెర్చ్ చేస్తే డాక్టర్ గారు కూడా మీకు కూడా సెర్చ్ చేసిండి ముందు.
ఆ, నాకు చేత కాదు బాబు.
మాకు సెట్టింగ్లు వద్దు,
ఆ,
ఆ,
కానీ మాకు
మరి ఏడు శాతం కావచ్చు,
నేను చెప్తాను ఇదిగో
వద్దు కానీ
7% వచ్చి చెప్పండి.
నీ సంగతి ఎడితే వెళ్ళిపోద్ది ఇప్పుడు. రా మాట్లాడు నువ్వు బయట మా ఆన్ రికార్డ్ నువ్వు మాట్లాడు, చెప్తాను నీ సంగతి.
ఏం పర్లేదు, మీరు ఇష్టం కోటపాడు ఆఫీస్ తీసుకెళ్ళా పర్లేదు మీరు.
ఎందుకు మేడం గారికి చాలు, నీ మొదటి కోటపాడు దాకా ఎందుకు?
మేడం గారు కదా, మేడం గారు తీసుకెళ్ళా పర్లేదు, హ్యాపీ.
చెప్దాం చెప్దాం. ఈ మార్నింగ్ వాక్ నీకు గుర్తు మిగిలిపోద్ది ఈరోజు.
నీకు కాదు, నీకు మంచి భార్య దొరికి ఇష్టం ఆశ వేస్తున్నావా?
సూపర్. అబ్బా
తప్పు కదా. అది కాదు మహేష్, ఆ రోజు సుజాత దగ్గరికి వెళ్ళా కదా, ఏం చేశారు ఆ రోజు?
సూపర్. మీరు అప్పచెప్పిన క్యాండిడేట్నే,
ఆ రోజు తక్కువ గిక్కువ వేసి గొప్ప అనుకుంటారు.
అదే మీరు అప్పచెప్పిన క్యాండిడేట్నే.
నేనే చెప్పాడు కానీ ఇప్పుడు వెళ్తుంది అక్కడికి మహేష్ ఇంటికి.
అవునండి.
ఇంకా ఒక్క నిమిషం అయింది సార్, మాట్లాడండి 4-5 నిమిషాలు ఏదో ఒకటే.
ఏది మాట్లాడతాం?
అదేంటో మాట్లాడలేడు.
ఏ
ఈ రావు థర్డ్ బ్లాక్
ఏది మాట్లాడమని చెప్పండి.
మహేష్, కోటపాడు అనుకోకమ్మ, ఇది కొత్త వలస. నీ
కోటపాడు అనుకోండి, ఇప్పుడు మీకు ఎంతమంది సెర్చ్ చేయమంటే మీకు అన్ని సెర్చ్ చేస్తాను మీకు.
ఏంటి నువ్వు సెట్ చేస్తావు ఇది? నువ్వు ఈ కంటెంట్ దేనికి ఇస్తున్నావు? నువ్వేం మాట్లాడుతావు? నేను దీన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
యూట్యూబ్లో కాదు, డైరెక్ట్ సినిమాలు అప్లోడ్ చేయండి.
నీకు భయం లేదు కదా?
నా నెట్ఫ్యాక్స్ లెట్ఫ్యాక్స్ ఏమన్నా కదా, ఏంటి ఏ ఫ్యాక్స్లో నెట్ఫ్లిక్స్
నెట్ఫ్లిక్స్ అవి ఓటీటీలు, దానికి దీనికి సంబంధం లేదు. నీకు చూపిస్తాను, నువ్వు నీ ఇంటి దగ్గర రోజు చూద్దుగానే.
చూపెట్టండి, ఎక్కించండి. రోజు కాదు, గంట గంటకనే.
అలాగే కొంచెం మాట్లాడు.
ఇంక మాట్లాడడానికి ఎట్లేదు.
భయపడిపోడు డాక్టర్ గారు, డాక్టర్ గారు భయపడిపోడు మహేష్.
భయపడిపోయాడండి. కాదులే, ఊరికే అడిగావు చెప్పవే.